ఇచ్చేశారు. Thank you so much for coming once again. అలాగే ఒక మంచి పాత్ర కూడా చేశారు. సో మీ వర్డ్స్ ఏంటి మన ప్రభుత్వ సారాయి దుకాణం? Over to you, sir.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా మా గురుతుల్యుడు, తెలుగు చలనచిత్ర పరిశ్రమకి పెట్టని కోట కోట శ్రీనివాసరావు గారు నిన్న పరమపదించారు. మేము ఎక్కడో వేరే షూటింగ్లో ఉండడం వల్ల రాలేకపోయాం. ఆ మహానుభావుడికి మా ప్రభుత్వ సారా దుకాణం తరపున నివాళులు అర్పిస్తున్నాం. అలాంటి మహానటుడు మరలా అలాగే బి సరోజాదేవి గారు, మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో ఎన్నో సినిమాలు హీరోయిన్గా యాక్ట్ చేశారు. ఆమె కూడా కాలధర్మం చెందారు ఈరోజు. నిజంగా చలనచిత్ర పరిశ్రమ మహానటుల్ని కోల్పోయింది. ఆయన ఎప్పుడు కోట గారు ఒక మాట అంటుండేవారు, ఏమంటే పృథ్వీ గారు, ఇండస్ట్రీకి కోటాకి ఇండస్ట్రీ ఎక్కర్లే, ఇండస్ట్రీకి కోట కావాలని. అంటే అదే ఆయన కాన్ఫిడెన్స్. ఆయన కాన్ఫిడెన్స్, మనం ఏ క్యారెక్టర్ చేసినా దాన్ని ఒక మైలురాయి చేయాలి, దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలని. కోటన్నా లేరంటే కోట ఎప్పుడు కోటే, ఆ కోటని ఎవరు రీప్లేస్ చేయలేరు. ఇక మా ఎస్విఎస్ ప్రొడక్షన్స్ తరఫున ఈ రోజున పోస్టర్ లాంచింగ్ జరిగింది. ఇక మెయిన్ ఏంటంటే ఇది ఒకటి చెప్తాం మా నరసింహ నంది గారి గురించి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాయలసీమలో రాళ్ళు రత్నాలు చేసి అమ్మేవారు అనేవారు, రత్నాలు అమ్మేవారు అని. అలాగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక నేషనల్ అవార్డు వచ్చిన డైరెక్టర్ 1940 ఒక గ్రామం అనే సినిమాకి నేషనల్ అవార్డు వచ్చిందంటే కానీ దాసరి నారాయణరావు గారి దగ్గర నుంచి రాఘవేంద్ర గారి దగ్గర నుంచి అందరూ ఎవరయ్యే కుర్రోడు అద్భుతమైన కథతోటి సినిమా తీశాడు అనగానే ఇమ్మీడియట్గా బైక్ స్టార్ట్ చేసాం. నేను మా ఫ్రెండ్ ఎక్కడున్నా నరసింహ గారిని పట్టుకుని ఒక వేషం అడుగుదాం మనం, అలాంటి డైరెక్టర్ గారు మనం పనిచేయాలి. చాలాసార్లు బైక్లు వేసుకుని సాగర్ సొసైటీలో తిరుగుతూ ఉండేవాడు. తర్వాత కబడ్డీ మీద ఒక సినిమా చేశారు, ఒక వేషం చెప్పారు కానీ అది వేరే డేట్ ఉండడం వల్ల కుదరలేదు. మరలా ఎప్పుడు దొరుకుతుందబ్బా ఛాన్స్ అంటే ఈ ప్రభుత్వ సారా దుకాణంలో నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చారు మన. అసలు అది మోహన్ రెడ్డి గారు, ఆయన కమల్తో నా ప్రయాణం, మీతో మా ప్రయాణం. ఈ సినిమాకి ఆయన పెట్టిన క్లోజులు చూస్తే ఒక రగ్గడు ఆ చుట్ట నోట్లో పెట్టి అలా కాలుస్తుంటే అన్న అదిరిపోయింది, ఆయనకి చాలు, ఎక్కువ చేయదు అలా అని సిగరెట్ అలా వదులంతే. అంటే ఒక డైరెక్టర్ గారు పెట్టిన ప్రేమ కానీ, ఒక డిఓపి దాన్ని సైజ్ చేసిన విధానం కానీ నిజంగా అద్భుతం అండి. అలాగే ఈ సినిమాలో మాకు ప్రణయ గోదావరిలో యాక్ట్ చేశాడు హీరో. తను వచ్చి ఎవరంటే ఎప్పుడైనా సరే ఆలీ గారితో పాటు మేము ట్రావెల్ అవుతా ఉన్నాం. ఆలీ గారితో పాటు ఆలీ గారి గుండెకాయ బాబా గారు ఉంటారు. ఆలీ గారి బాగోగులు, ఆలీ గారి డేట్లు అవన్నీ చూసే వ్యక్తి వారి అబ్బాయి తను. ఇది చాలా మందికి తెలియదు. ఈ ప్రణయ గోదావరిలో తను అద్భుతంగా చేశాడు. ఇంకా తను బ్రహ్మాండమైన పాత్రలు చేయాలి. ఈ సినిమాలో అద్భుతం. అలాగే ఇక్కడ జర్మనీ నుంచి వచ్చాడు ఈ అబ్బాయి. ఎవరో పోయి నేనేమనుకున్నానంటే ఒక హీరో వచ్చాడండి, మా ఆయన బాలుగారు చెప్పారు, హీరో వచ్చాడంటే జర్మనీ నుంచి ఆయన టికెట్ ఆయన పెట్టి వచ్చాడంటే, ఓరేమో ఈ రోజుల్లో ఇంత తక్కువ ఉన్నారే, అక్కడి నుంచి వచ్చాడు ఇక్కడికంటే నిజంగా అతనికి కళ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో, సినిమాలో యాక్ట్ చేయాలని జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాడు. ఇప్పుడు ఈ హైదరాబాద్. సో అలాంటి యాక్టర్స్ని సెలెక్ట్ చేశారు నరసింహరెడ్డి గారు. అలాగే ఆ అమ్మాయి మా కాంబినేషన్, మేము చేసిన కాంబినేషన్లో అతిథి బాబోయ్ అసలు చెవులు మూసుకోవాలి మనం, దడదడలాడించేసింది మాట. మామూలు తెలంగాణ ఏంటి, తెలంగాణ ఉమెన్ పవర్ ఏంటి, ఎలాగా ఉండాలి, ఎమ్మెల్యే నాయకంటారు తొక్క అని అంటాను. అలాగా ఉన్న పవర్ మన చూడటానికి సాఫ్ట్గా కనపడుతుంది కానీ పవర్ఫుల్ రోల్ అదరగొట్టే సినిమా, ఆల్ the best. అలాగే ఆయన వెనకాల వస్తారు మీరు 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 తను చాలా అద్భుతంగా చేశారు. ఇక ఈ ఒక్కొక్క క్యారెక్టర్ ఇంకా మన ముస్లిం సైరాబాద్ గారు ఒక నిమిషం మూవీ చేస్తారు. సైరాబాద్ గారు కూడా అంటే నేను డబ్బింగ్ చేసినప్పుడు నా వరకు ఇవన్నీ చూసాము. ఇంకొకటి ఏంటంటే ముందుగా మా అమ్మాయి గురించి చెప్తే బాగుంటుంది నాకే, ఎందుకంటే ఏ స్టేజ్ మీద వచ్చినా కూడా కృష్ణ గారు మహేష్ బాబు సినిమాలో యాక్ట్ చేస్తాడు ఫాదర్ని. అలాగే నేను చేయలేదు, నరసింహనంది గారు తీసుకొచ్చి పెట్టారు దాంట్లో. శ్రీలు నా డాటరు తను చేసిన సినిమాలు గ్లామరస్గా ఫస్ట్ కొత్త రంగులో ప్రపంచం రిలీజ్ చేసాం, అది బాగా వెళ్ళింది. ఓటీటీ కూడా నెక్స్ట్ వీక్ వస్తుంది అమెజాన్ ప్రైమ్లో. ఇక తను తెరచాప సాక్రిఫైస్ క్యారెక్టర్ ఈ దీంట్లో ఒక అద్భుతమైన ఆ క్యారెక్టర్ పేరే గుర్తుపెట్టుకుంటారు నిజం ఇది. అలాగే పిఠాపురం అలా మొదలైందని చెప్పి చంద్రమహేష్ గారి సినిమాలో మెయిన్ లీడ్ తను. సో తను అంటే మనం ఆసక్తి ఉంది, సినిమా తీసాం, తనే డెవలప్ చేస్తూ తనే అందరి దగ్గరికి వెళ్ళి నరసింహానంద గారి సినిమాలో కూడా మీకు ఒక క్యారెక్టర్ నేను చెప్తున్నాను, మీరు వెళ్ళండి అని. సో అలాగా వీళ్ళందరూ యంగ్ టీం మొత్తం అందరికీ మదర్ క్యారెక్టర్ చేసిన వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఆ భగవంతుడు నటరాజ స్వామి అనుగ్రహం ఉండాలని, మంచి మంచి పాత్రలు మీరు చేయాలని ఇంతమందిని క్లబ్ చేసి ఆయన డైరెక్షన్ నేను విన్న షూటింగ్లో నాకు విక్రమ్ చెప్తుండేవాడు, డైరెక్టర్ గారు నిజంగా మామూలు బ్రెయిన్ కాదండి. మార్నింగ్ 7 o'clock start చేయాలంటే నాకు అవన్నీ ఎవిడిటీస్ అన్నీ ఉంటే నేను చేయగలుగుతాను, నాకు వచ్చే వరకు నేను చేయను, అది కావాలి అని గట్టిగా పట్టుబట్టి బ్రహ్మాండమైన వర్క్ చేశారు. అదే ఎటువంటి ఎండాకాలంలో. అలాగే మా గురుతులు తిలక్ గారు రండి, ఈయన ఫస్ట్ నేను పద్మాలయ స్టూడియోస్లో చూశాను, కృష్ణ గారు పక్కన నిలబడి ఉన్నాడు. ఈ బొక్కలు సేమ్ అంటే కొంచెం తగ్గింది. అంటే ఏంటంటే మీ సీక్రెట్ ఏంటంటే ఒక యాపిల్ తింటానండి రోజు. ఆయన స్కూటర్లో 2 యాపిల్స్ ఉంటాయి, పొద్దున్న ఒకటి తింటాడు, అందరూ కూడా ఒకటి మధ్యాహ్నం ఒకటి తింటాడు. అదే ఆయన హెల్త్. గొప్ప మనిషి. ఈ సినిమాలో చాలా అద్భుతంగా చేశారు. ఇక నరసింహ నంది గారి గురించి, ఈ సినిమాకి మళ్ళా స్టేట్ గవర్నమెంట్ మొన్న ఇచ్చారు కదా అవార్డ్స్, గద్దర్ అవార్డ్స్, అలాగే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది అవార్డు, అలాగే నేషనల్ అవార్డు స్థాయికి వెళ్ళాలని ప్రభుత్వ సారా దుకాణం అద్భుతమైన సినిమా అని చెప్పి చెప్పాలి. మా తాడేపల్లిలో మా మేనమామ వాళ్ళంతా ఇప్పుడంటే సాయంత్రం అయితే మేనమామలు టీచర్స్ చేతులు నీళ్ళు అవి ఇప్పుడు అప్పుడే లేవు. ప్రభుత్వ ప్రసాద్ షాప్కి వెళ్ళారంటే ప్రసాద్ అంటే ఏంటో అనుకున్నారు, అదే ప్రభుత్వ సారా దుకాణం. ఇక ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ మా ప్రసన్న గారు, సముద్ర గారు, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, మా మోహన్ కృష్ణ గారు కెమెరా గారు, ఎన్టీ రామారావు గారిని డైరెక్ట్ చేసిన వాళ్ళ అబ్బాయి దానవీర శూరకర్ణ అటువంటి సినిమా. ఇంకా మహానుభావుడు యువ పురుషుడి దగ్గర కొడుకైనా సరే అంత అద్భుతంగా పనిచేశారంటే ఆ యువ పురుషుడు ఆ హరికృష్ణ గారి పక్కన ఆయన ట్రావెల్ అయ్యారు, వాళ్ళ సొంత బంధువు. అలాగే మా సముద్ర గారు. దీంట్లో వెంకటాద్రి సినిమాలో స్వర్గీయ తారకరత్న గారి హీరో. ఆ సినిమాలో దొంగపోతులుగా ఉన్నారు ఒక 10 మంది కొడుకులు నాకు. ఇద్దరిని పెడితే ఏముంటుందండి అని చాలా మంది చెప్తే ప్రసన్న గారు నైట్ ఫోన్ చేసి 11:30 నుంచి 1 గంట వరకు వాళ్ళ ఆఫీసులో కూర్చొని పృథ్వీ నేను ఈ డబ్బులు ఇస్తానని చాలా బాగా చూశారు. కర్నూలు వెళ్ళాం, అద్భుతంగా సినిమా చేసాం, బ్రహ్మాండంగా ఉంది సినిమా. ఇప్పుడు అది మళ్ళీ ఓటీటీలో వచ్చిందంటే ఒక సంచలనం, మళ్ళీ ఆ సినిమా రీమేక్ అయితే పెద్ద సంచలనం. అలాంటి సినిమా చేసిన డైరెక్టర్ గారికి, ప్రసన్న గారికి ఇద్దరికి ఎప్పుడూ రుణపడి ఉంటాం. అలాగా ఈ సినిమాలో యాక్ట్ చేసిన మా విజయ రంగరాజు గారు, ఆయన నిజంగా లేరంటే అది చాలా నిజంగా బాధాకరం. నేను కరెక్ట్గా మన షూటింగ్ అప్పుడే ఆయన సీన్ అయిపోతే నేను వెళ్ళిపోతాను, నేను ఎంటర్ అయ్యాను లోపలికి. ఎవరు వెళ్ళిపోతున్నాడు అంటే గురుగారు నాకు కొంచెం తలనొప్పి ఉంది బయలుదేరుతున్నాను. సో అలాగా పాత కొత్త కలయికతోటి ప్రభుత్వ సారా దుకాణం అద్భుతంగా ఉంది. నేను డబ్బింగ్ చెప్పినప్పుడు వారు చెప్పించిన డబ్బింగ్ విధానం కానీ ఆ సినిమా కానీ చాలా బాగుంది. సో ఆ ప్రొడ్యూసర్స్ ఇద్దరు నటులు కూడా అయిపోయారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇస్తాడు. ఈ సినిమా మంచి డబ్బులు రావాలి, అలాగే మా డైరెక్టర్ గారికి మంచి సినిమాలు రావాలి. ఈ టీం అందరూ మరలా ఎస్వి కృష్ణారెడ్డి గారు, ఈవీవీ సత్యనారాయణ గారి టీం లాగా ఏ సినిమా అయినా వీలే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఎస్వీఎస్ ప్రొడక్షన్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you sir. ఇప్పుడు మర్చిపోయాను ఇందులో. ఫస్ట్ విజయరంగరావు గారు ఒక 1 సెకండ్.